పొట్లకాయలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. దీంతో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. ముఖ్యంగా సీజన్ వ్యాధులు రాకుండా ఉంటాయి. దీంతో కలిగే లాభాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. క్యాన్సర్ రాకుండా నిరోధించే గుణాలు పొట్లకాయలో ఉన్నాయి. పొట్లకాయలను తరచుగా తినడం వల్ల కీళ్ళ నొప్పులు, వాపుల సమస్యలు ఉండవు. అర్థరైటిస్, గౌట్ వంటి సమస్యలు ఉన్నవారికి ఉపశమనం లభిస్తుంది. జ్వరం వచ్చిన వారు, కామెళ్ళైన వారు ఈ కాయలను తింటుంటే త్వరగా కోలుకుంటారు. అలాగే గుండె జబ్బులు ఉన్నవారికి కూడా ఈ కాయలు ఎంతో మంచివి. హార్ట్ అటాక్లు రాకుండా గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. కాల్షియం అధికంగా ఉంటుంది. దీంతో ఎముకలు దృఢంగా మారుతాయి. దీంతో కామెర్లు తగ్గుతాయి. వీటిని ధనియాలతో కలిపి తీసుకోవడం వల్ల కామెర్లు త్వరగా నయమవుతాయి. పొట్లకాయలో ఫైటోన్యూట్రియంట్లు అధికంగా ఉంటాయి. ఇవి జ్వరాన్ని తగ్గించగలవు. జ్వరం వచ్చిన వారు ఈ కాయలను తింటే త్వరగా జ్వరం తగ్గుతుంది. పొట్లకాయల ఆకులను శరీరంపై రుద్దుతూ ఉంటే కూడా జ్వరం తగ్గుతుంది. అలాగే ఈ కాయలను తినడం వల్ల నీరసం, అలసట ఉండవు. ఈ కాయలను తినడం వల్ల కుకుర్బిటాసిన్ అనే సమ్మేళనాలు శరీరానికి లభిస్తాయి. ఇవి రక్షణ వ్యవస్థను పటిష్టంగా మారుస్తాయి. లివర్ పనితీరు మెరుగుపరుస్తాయి. గుండె దడ, ఛాతీ నొప్పి, హై బీపీ, ఇతర గుండె సమస్యలతో బాధపడేవారు రోజు ముప్పై ఎంఎల్ మోతాదులో అయినా సరే పొట్లకాయ రసం తాగుండాలి. దీంతో గుండె పనితీరు మెరుగుపడుతుంది, హై బీపీ తగ్గుతుంది. పొట్లకాయ పేస్టుతో హెయిర్ ప్యాక్ వేసుకుంటే శిరోజాలకు పోషణ లభిస్తుంది, జుట్టు రాలడం తగ్గుతుంది, చుండ్రు, ఇతర జుట్టు సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. దీంతో నిద్ర చక్కగా పడుతుంది, నిద్రలేమి సమస్య కూడా ఉండదు.